Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం మనతో పాటు congress పార్టీ సీనియర్ నాయకులు Chirumarthi Raju గారు ఉన్నారు. ప్రజాపాలన పైన వ్యతిరేకం వ్యతిరేకం అని చెప్పేసి అంటూనే మున్సిపల్ ఎలక్షన్లో కూడా దాదాపుగా భారీ స్థాయిలో కూడా గెలవబోతున్నారని, జనాల లోపల వ్యతిరేకత లేనట్టేనా, లేకపోతే పోల్ మేనేజ్మెంట్ చేసి ఏమైనా మేనేజ్ చేస్తుండ్రా?
brs పార్టీ చేసేది ఏంటంటే ప్రతీది అబద్ధ ప్రచారం చేసి సోషల్ మీడియాలో అలా ఒక సోషల్ పెయిడ్ బ్యాచ్ని తయారు చేసి అలా కొన్ని డబ్బులు ఇచ్చి కొంతమంది తయారు చేసి ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి brs పార్టీ ఎంజాయ్ చేస్తుంది సోషల్ మీడియా తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు.
ఓకే,
అత్యధిక మెజార్టీ కూడా మాయే వస్తాయి. congress పార్టీ మీద అందరు ప్రజల వ్యతిరేకత ఉన్నంటారు. మొన్న గ్రామ సర్పంచ్ ఎలక్షన్లలో తెలిసిపోయింది congress పార్టీకి వ్యతిరేకత ఉంది, అన్ని సీట్లు మాయే వచ్చినాము, ఇక మేము వేసినాం గీసినామని brs పార్టీ bjp ఓ గప్పాలు కొట్టుకున్నారు. ప్రజలతో పెట్టుకుంటే ఎవరైనా పండ పెట్టేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ మేమే గెలుస్తామని చెప్తున్నాం.
అయితే దీన్ని బట్టి ప్రజల లోపల వ్యతిరేకత ఏం లేదు, మీ ప్రజాపాలన సక్సెస్ అవుతుంది.
లేదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
అయితే మీరు ఇచ్చినటువంటి స్కీమ్ ప్రతి ఒక్క జనాలకు వెళ్తుంది.
ప్రతి స్కీమ్ను కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో వండుకుంటూ ప్రజలకు ఏదైతే రీతిలో కావాలన్నది ఒకటేసారి ఇచ్చిన స్కీమ్స్ అమలు చేయాలంటే అది ఎవరు కూడా ఇంపాసిబుల్. అది congress పార్టీ ప్రజలం, ప్రజలు అంటే congress పార్టీ.
పదవులు చాలా వరకు ఇవ్వట్లేదు, పదవులు రానోళ్ళు అసహనంతో ఉన్నారు అని చెప్పేసి రకరకాలుగా మాటలు వినిపిస్తుంది. ఎందుకంటే మీలాంటి వాళ్ళు కూడా దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళే. చాలా మందికి పదవులు రానటువంటి పరిస్థితి.
చాలా మందికి పదవులు ఇంకా రాలేదు. కొంచెం ఏంటంటే కట్టర్ congress అంటే నిజాయితీ congress పార్టీ కష్టపడి ఇచ్చారు. ఇప్పుడు కూడా నెక్స్ట్ వచ్చే విడతల్లో నాలాంటి వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఇంకా నాలాగా కష్టపడ్డ మంచి మంచి కార్యకర్తలకు డే వన్ నుంచి congress పార్టీ ఉన్న వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. గత పాలకులు పది సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం అప్పులకు పోయేసి జనాన్ని జనం సొమ్ము తిని మొత్తం సర్వనాశనం సంగతి ప్రతి ఒక్కరికి అర్థమైంది. brs పార్టీని నమ్మే పరిస్థితుల్లో జనాలు లేరు, హైదరాబాద్ జనాలు కూడా లేరు.
Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం మనతో పాటు congress పార్టీ సీనియర్ నాయకులు Chirumarthi Raju గారు ఉన్నారు. నమస్తే రాజన్న, ఎట్లున్నావు అన్న?
నమస్తే అండి. బాగున్నా బాగున్నా రాజు, బాగున్నారా?
బాగున్నాం. సో మొత్తానికి ప్రజాపాలన పైన వ్యతిరేకం వ్యతిరేకం అని చెప్పేసి అంటూనే మున్సిపల్ ఎలక్షన్లో కూడా దాదాపుగా భారీ స్థాయిలో కూడా గెలవబోతున్నారని సర్వే రిపోర్ట్లు చెప్తున్నాయన్న. అంటే దీన్ని బట్టి చూస్తే జనాల లోపల వ్యతిరేకత లేనట్టేనా, లేకపోతే పోల్ మేనేజ్మెంట్ చేసి ఏమైనా మేనేజ్ చేస్తుండ్రా, లేకపోతే ఈ brs చెప్పేటివన్నీ ఉత్తమ ముచ్చట్లే అనుకోవచ్చా, సోషల్ మీడియా ముచ్చట్లే అనుకోవచ్చా? అది
మున్సిపల్ ఎలక్షన్లో ఇప్పుడు పోలింగ్లో అవకతవకలు ఏమి జరిగేది ఏమి ఉండదు, అది మీకు తెలుసు, ఎవరికి ప్రతి ఒక్క ఓటర్ అని చెప్పగలుగుతారు. అందరు ఎవరి వాళ్ళకు తెలివి కలర్ సమాజంలో ఇప్పుడు brs పార్టీకి ఏం జరుగుతుంది? brs పార్టీ చేసేది ఏంటంటే ప్రతీది అబద్ధ ప్రచారం చేసి, అంటే ప్రతీది ఏదున్నా సోషల్ మీడియాలో వాళ్ళ సోషల్ పెయిడ్ బ్యాచ్ని తయారు చేసి, అలా కొన్ని డబ్బులు ఇచ్చి కొంతమంది తయారు చేసి ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి brs పార్టీ ఎంజాయ్ చేస్తుంది సోషల్ మీడియా తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు.
ఉమ్. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ మున్సిపాలిటీ ఎలక్షన్లో పైచేయి మాదే ఉంటుంది, అత్యధిక మెజార్టీలు కూడా మాయే వస్తాయి. congress పార్టీ మీద అందరు ప్రజల వ్యతిరేకత ఉందంటున్నారు, ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు. ఎందుకంటే మొన్న గ్రామ సర్పంచ్ ఎలక్షన్లలో తెలిసిపోయింది, నిజం ఎప్పుడైనా ఆగదు కదా.
ఉమ్.
చాలా మంది అంత ముందుకు సర్పంచ్ ఎలక్షన్ కాకముందుకు ఏం చెప్పారంటే congress పార్టీకి వ్యతిరేకత ఉంది, అన్ని సీట్లు మాయే వచ్చినాము, ఇక మేము వేసినాం గీసినామని brs పార్టీ bjp ఓ గప్పాలు కొట్టుకున్నారు, పండబెట్టారు జనాలు.
అవును.
ప్రజలతో పెట్టుకుంటే ఎవరైనా పండబెట్టేస్తారు. congress పార్టీకి చాలా సానుకూలంగా ప్రజలు ఉన్నారు, congress వైపే ప్రజలు ఉన్నారు. సర్పంచ్ ఎట్లా గెలిచాం, సేమ్ యాజ్ టీజ్గా మళ్ళీ మేము మున్సిపల్ కూడా అదే మెజారిటీతో మేము గెలుస్తామని నమ్మకం మాకుంది, ఆ ప్రజలకు ఉంది. మేము చేసిన మంచి పనులు మమ్మల్ని గెలిపిస్తారు గెలిపిస్తారు హండ్రెడ్ పర్సెంట్ మేమే గెలుస్తామని చెప్తున్నాం మీకు.
ఓకే అన్న. సో అయితే దీన్ని బట్టి ప్రజల లోపల వ్యతిరేకత ఏం లేదు, మీ ప్రజాపాలన సక్సెస్ అవుతుంది.
లేదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
అయితే మీరు ఇచ్చినటువంటి స్కీమ్ ప్రతి ఒక్క జనాలకు వెళ్తుంది.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ వెళ్తుంది. ఇంప్లిమెంట్ చేసిన ప్రతి స్కీమ్ను కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో వండుకుంటూ ప్రజలకు ఏదైతే రీతిలో కావాలన్నది వన్ బై వన్. ఇప్పుడు ఒకటేసారి ఇచ్చిన స్కీమ్స్ అమలు చేయాలంటే అది ఎవరు కూడా ఇంపాసిబుల్ అది. అయినా కూడా దాన్ని వన్ బై వన్ దీని తర్వాత వన్ బై చేసుకుంటూ ప్రతి స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. ఇంప్లిమెంట్ చేస్తాం కూడా. మేము ప్రజల వైపే ఉంటాం. మేము congress పార్టీ ప్రజలం, ప్రజలు అంటే congress పార్టీ
ఓకే అన్న. సో ఈడి వరకు బాగానే ఉంది. పదవులు చాలా వరకు ఇవ్వట్లేదు, పదవులు రానోళ్ళు అసహనంతో ఉన్నారు అని చెప్పేసి రకరకాలుగా మాటలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు కూడా దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళే. సో అట్లాంటి వాళ్ళు చాలా మందికి పదవులు రానటువంటి పరిస్థితి.
హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళినటువంటి సీఎం గారు ఏమైనా గుడ్ న్యూస్ చెప్తారని చెప్పేసి అనుకోవచ్చా? ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి కాబట్టి.
హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నది ఏంటంటే చాలా మందికి పదవులు ఇంకా రాలేదు. congress పార్టీ అధికారం వచ్చిన తర్వాత మంచి మంచి సరే ఒక ముప్పై ఆరు మందికి చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇంకా నామినేట్ పోస్టులు ఉన్నాయి, అవి కూడా ఇస్తారు. కొంచెం ఏంటంటే క్లియర్గా డే వన్ నుంచి congress పార్టీని ఎవరైతే నమ్ముకున్నారో వారికి హండ్రెడ్ పర్సెంట్ పదవులు ఇచ్చారు. మొన్న ఇచ్చినా కూడా అవే ఆ చైర్మన్లు కూడా ఎవరికి కూడా మేము వేరే వేరే వాళ్ళకి ఇవ్వలేదు. కట్టర్ congress అంటే నిజాయితీ congress పార్టీ కష్టపడలకు ఇచ్చారు. ఇప్పుడు కూడా నెక్స్ట్ వచ్చే విడతల్లో నాలాంటి వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఇంకా నాలాగా కష్టపడ్డ మంచి మంచి కార్యకర్తలకు డే వన్ నుంచి congress పార్టీ ఉన్న వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు శుభవార్త తీసుకొని వస్తారు. ఇప్పుడు మూడు నెక్స్ట్ ఎలక్షన్స్ ఉంటాయి, దానికన్నా బిఫోర్ నామినేట్ పోస్టులు రిలీజ్ చేస్తారు. అన్ని పోస్టులు రిలీజ్ చేసి అందరికి న్యాయం న్యాయం జరిగే రీతిలో సీఎం గారు ఉన్నారు, పీసీసీ గారు ఉన్నారు, congress పార్టీ ఉంది.
ఓకే. సో నెక్స్ట్ జిహెచ్ఎంసీనా ఇంకా మీ టార్గెట్?
అంతే. నెక్స్ట్ GHMC
సో పల్లెలలో గెలిచిండ్రు, పట్టణాల్లో గెలిచిండ్రు, నీకు ఇంకా మహానగరంలోనే గెలుపా?
మహానగరంలో ఇంకా మాకు చాలా ప్లస్ ఏంటంటే మహానగరంలో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కువ సీట్లు గెలిచి అని మేము చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా కూడా చాలా మందికి చాలా హెల్పింగ్ నేచర్ చేసిండు. అంటే గత పాలకులు పది సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం అప్పులకు పోయేసి జనాన్ని జనం సొమ్ము తిని మొత్తం సర్వనాశనం సంగతి ప్రతి ఒక్కరికి అర్థమైంది. brs పార్టీని నమ్మే పరిస్థితుల్లో జనాలు లేరు, హైదరాబాద్ జనాలు కూడా లేరు.
ఓకే.
వాళ్ళకి తెలిసిపోయింది. ఇలా అన్ని ఎలక్షన్లలో ఇప్పుడు మీకు తెలియదు ఏముంది, అసెంబ్లీ ఎలక్షన్లో మేమే గెలిచినాం, పార్లమెంట్లో వాళ్ళకి గుండు సున్నా వచ్చింది, తర్వాత ఎలక్షన్లో కూడా మేము ఎమ్మెల్సీలు మేమే గెలిచినాము, నెక్స్ట్ మొన్న సర్పంచ్లో మేమే గెలిచినాము, ఇప్పుడు మున్సిపల్ గెలుస్తాము, నెక్స్ట్ జీ అంటే మేము మా గెలుపు అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. మాకు మా గెలుపుకి ఎవరు అడ్డం లేరు.
ఓకే.
brs పార్టీకి అయితే చుక్కలే కనబడతాయి రానున్న రోజులు.
అయితే మీకు నెక్స్ట్ అపోజిషన్ ఇప్పుడు bjp కూడా ఓటు శాతం క్రమంగా పెంచుకుంటూ వస్తుందన్న. అంటే bjp అనుకోవచ్చా లేకపోతే brs అనుకోవచ్చా?
యా మీరు అన్నట్టు కరెక్ట్. ఎందుకంటే bjp ఓటు శాతం అంటే అది పాపం ఏ మాటకు మాట చెప్పాలంటే బండి సంజయ్ ఉద్దర మాటలు మాట్లాడిండో నిజం మాటలు మాట్లాడిండో కానీ సరే దేవుళ్ళు అంటే అందరం గౌరవిస్తాం, తెల్లారేసి దేవుని మొక్కుతాం. మనోడు మతం పేరు చెప్పుకొని కులాల మతం పేరు చెప్పుకొని ఇది ఓటు శాతం పెంచుకొని కేవలం బండి సంజయ్ అప్పుడు చేసినది వాస్తవానికి అది అన్ని అసలు ఆ మాటలు ఎవరు రిసీవ్ చేసుకోరు.
హ్మ్.
సరే కొంతమందికి జనాన్ని తట్టింది. అప్పుడు ఎలక్షన్లో bjp కొన్ని సీట్లు వచ్చినాయి, హైదరాబాద్ మేము జిహెచ్ఎంసీ కొన్ని సీట్లు వచ్చినాయి. ఇప్పుడు అంత సీన్ లేదు వాళ్ళకి. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో జిహెచ్ఎంసీలో bjp అసలు సీట్లు రావడం అసలు నాకు తెలిసి రెండు మూడు సీట్లు గెలవడమే మా ఎక్కువ.
అచ్చా.
మాకు brs మాకే ఉంటుంది అసలు bjp అనేది మాకు పక్కన పెట్టేసి అసలు ఆ పార్టీ Telangana హండ్రెడ్ పర్సెంట్ మాకు brs, bjp అసలు ఉందా లేదా అసలు.
సో ఇప్పటికే మీకు ప్రతిపక్షం brs.
మీకు ఇంకో విషయం చెప్పాలంటే brs bjp ఒకటే, ఆ రెండు ఒకటే పార్టీ, రెండు పార్టీలు ఒకటే.
హ్మ్.
అవి
మీరు congress ఒకటే అంటే congress bjp ఒకటే అని చెప్పేసి అంటారు.
ఏ రకంగా ఒకటి, ఏ రకంగా ఒకటైతే మేము మేము
ఏమో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఆర్ఎస్ఎస్ మనిషి, రేవంత్ రెడ్డి గారు గతంలో ఏబీపీ చేసిండు, అట్లా పెద్దన్నగా మోడీని కొలుస్తాడు. సో ఆయనకు బాస్ రాహుల్ గాంధీ కాదు మోదీ అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పింది కదా, kcr ktr కావచ్చు, harishrao కావచ్చు.
ఇప్పుడు వాళ్ళ మా ఇప్పుడు వాళ్ళకి harishrao ktr వాళ్ళకి చెప్పాలంటే జనాలకు వాళ్ళకు మొన్ననే అర్థమైంది, ఎక్కడ పోతే అక్కడ వాళ్ళు తరుముతూ తరుముతున్నారు. మొన్న ktr పోతే, మన harishrao పోతే మల్లన్న సార్ గురించి అది అదే అడిగారు, ktr పోతే మాకు అది ఇస్తామని చెప్పి ఆడ అడ్డుకున్నారు. మన మున్సిపల్ ఎలక్షన్ రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ ఇక వాళ్ళే మాట్లాడారు సీఎం గురించి. ఇప్పుడు ఏబీపీ వచ్చిరా, మరి kcr ఏ పార్టీ నుంచి వచ్చిండు? కే kcr ఎక్కడి నుంచి వచ్చిండు? tdp నుంచి వచ్చిండు kcr.
అవును.
kcr tdp లో ఉండు కదా. ఇప్పుడు పార్టీలు ఏబీపీలు ఉన్న కాదు ఇక్కడ దమ్మున్న మొగోడు ఒక నేను మీ జాతి పిత, మేము తోపులము, మేము అది మేము ఇది kcr అంటారా అసలు అసొంటి మొగోడే. మరి మేము ఆ మొగోడే కదా, ఆ మొగోడిని పండ పెడితే పోయి ఫామ్ హౌస్లో వండుకుంటూ పోయి ఆ మొగోడు మరి రేవంత్ రెడ్డి. నీకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారంటే వాస్తవానికి మనం మాట్లాడుకుంటే ఒక సీఎంకున్న kcr కున్న అహం సీఎం రేవంత్ రెడ్డికి లేదు. ఎందుకంటే సామాన్య కార్యకర్తలాగా ఒక మామూలు సామాన్య కార్యకర్తలాగా ఉండి అందరినీ కలుసుకుంటూ వాళ్ళ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ అందరి గురించి ప్రజాపాలనలో చాలా చాలా చక్కగా చేస్తుండు, ప్రజల వైపు ఉంటుండు రేవంత్ రెడ్డి గారు.
ఓకే, ని- ని- నమ్మచ్చు అంటారా నిజంగా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్.
ఏమో అన్న, అంటే మంత్రులు కలవట్లేదు, ఎమ్మెల్యేలే సరిగ్గా అందుబాటులో లేరు, ముఖ్యమంత్రి గారు అసలే లేరు అన్నట్టు బయట నుంచి వస్తున్నటువంటి టాక్.
ఇప్పుడు మీకు నిజం చెప్పాలంటే నాలాంటి congress పార్టీ కార్యకర్త కూడా తనకు సంబంధించినప్పుడు మా డైరెక్ట్ సీఎం గారు అయితే ఫోన్ చేయలేము, తన పర్సనల్ పిఎల్కి వాళ్ళకి ఫోన్ చేసి రెస్పాండ్ అయ్యి టైం ఇస్తున్నారండి క్లియర్గా.
ఉమ్.
మాకు ఆ స్వేచ్ఛ ఉంది congress పార్టీలో.
ఉమ్.
అంత ముందుకు అసలు ధరన్నకే టైం లేదు, ఈటల రాజేందర్ గారికే టైం లేదు kcr వాళ్ళు. మా ముఖ్యమంత్రులు మంత్రులు టైం, మా ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలకు రీసెంట్గా చూడండి, మొన్న సర్పంచ్ ఎలక్షన్ గెలవగానే అందరు ఎమ్మెల్యేలు కలిసి వచ్చారు. ప్రతి ఎవరు టైం ఉన్నప్పుడు కలిసినవారు. హైదరాబాద్లో ఉన్నంత కాలం హైదరాబాద్లో ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉన్నప్పుడు ప్రతి ముఖ్యమంత్రిని కలుస్తు, ప్రతి మంత్రిని కలుస్తుండు, ఎమ్మెల్యేని కలుస్తుండు, చైర్మన్ కలుస్తుండు, అందరినీ కలుస్తుండు.
ఓకే.
మా kcr లాగా మేము దొరలపాలన చేయట్లేము, దొరలాగా బిహేవ్ చేయట్లేదు. మా వాడు నిజంగా మా ముఖ్యమంత్రి గారు ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతోని కలుపుకొని పోయిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు.
సో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ అంటే బీసీలకు రిజర్వేషన్ అన్నారు. మొన్న చూసుకున్నట్టయితే దాదాపుగా పదిహేడు పద్దెనిమిది శాతమే ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత ఎస్సీ వర్గీకరణ అన్నారు. అవన్నీ ఇంప్లిమెంట్ అవుతుందా అన్న? అంటే ఇప్పుడు మీరు కూడా ఒక మాదిగ సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి బలమైన నాయకులు అనుకోవచ్చు.
ఎస్సీ వర్గీకరణ ఎస్
గతంలో ఎన్నో పోరాటాలు చేసిండ్రు. మరి ఆ న్యాయ ఆ సామాజిక వర్గానికి ఎంతవరకు న్యాయం చేస్తుండ్రు ఇప్పుడు?
congress పార్టీ వచ్చిన తర్వాతనే బీసీ కుల కులగణన జరిగింది, బీసీ రిజర్వేషన్ జరిగింది. వాళ్ళే వాళ్ళ నాయకులే మేము మంచి చేద్దామని లోపే ఎవరు మాధవరెడ్డి అప్పుడు మీకు మీకు అర్థమైపోయింది, తేటతెల్లమైంది.
ఉమ్, ఉమ్,
మన brs టికెట్ ఇచ్చింది, వాళ్ళతో కోర్టుల కేసు వేయించారు. మళ్ళీ ఆయన బీసీలకేమో అన్యాయం చేయమని కోర్టుల కేసు వేస్తాడు, మళ్ళీ బీసీ వాళ్ళకి టికెట్ వాళ్ళకి టికెట్ ఇచ్చారు brs పార్టీలో. అలాంటి కొంచెం బ్రేకప్ అయింది. అది ఎస్సీ రిజర్వేషన్ అయిపోయినట్టు, ఆల్మోస్ట్ అయిపోయినట్టు ఎస్సీ రిజర్వేషన్.
ఉమ్.
మా congress పార్టీ వచ్చిన తర్వాత అన్ని ప్రతి స్కీమ్స్ ఇంప్లిమెంట్ అయినాయి. మీకు ఏం స్కీమ్ నన్ను అడుగు, నేను ఆన్సర్ ఇస్తాను. ఎందుకంటే
ఇక్కడ దళిత బంధు ఎక్కడ పోయింది
దళిత బంధు స్కీము మేము మేము ఇస్తామని చెప్పలేదు. దళిత బంధు అంటే మేము మా
అన్న? పన్నెండు లక్షలు ఇస్తామని ఆన్ రికార్డ్ ఉంది. పది లక్షలే ఇస్తుండు kcr, నేను పన్నెండు లక్షలు ఇస్తా అని చెప్పేసి అన్నాడు.
అయి
ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఎక్కడ పోయింది? సాక్షాత్ ఖర్గే గారిని తీసుకొచ్చి ఎస్సీ డిక్లరేషన్ పెట్టిండ్రు చేవెళ్లలో. ఆ డిక్లరేషన్ ఎంతవరకు ఇంప్లిమెంట్ అయ్యింది?
అంటే ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చి ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిందా, టూ ఇయర్స్ అయింది కదా, సరే Enter అవుతుంది ఇక ఇంకా మాకు టైం ఉంది కదా.
టూ ఇయర్స్ అవుతుంది complete, two years two months. Yeah,
ఇప్పుడు మీరు వాళ్ళు అనగానే మేము ఎంటర్ చేయాలని ఉందా? దాని ఒక సిస్టమ్ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మంత్రులు క్యాబినెట్ పెట్టుకోవాలి.
సంవత్సరంలోనే అన్ని చేసేస్తాం, వంద రోజుల్లోనే చేసేస్తాం.
అరే
ఇంకా ఈ డిక్లరేషన్లు అయితే ర- వంద రోజుల్లోనే చేసేస్తాం డిక్లరేషన్ అని చెప్పేసి కూడా అన్నారు.
నెక్స్ట్ అవుట్ నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ అది మాకు ఏం పని ఉంది నెక్స్ట్? ఇప్పుడు ఈ జేసీ ఎలక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మీ మీకు చూస్తూనే ఉన్నారు, సరిపోలే మాకు.
అంటే ఆరు వందల ఏడు వందల రోజులు సరిపోలే మీకు.
ఇంకా మాకు ఎంత ఎందుకు నేను చెప్తే ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ కంటిన్యూ అయితేనే ఉన్నాయి.
ఉమ్.
ప్రతి ఎలక్షన్లో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజలకు మేము అన్ని అందుబాటు అన్ని అందియాలి. దాని తర్వాత వన్ బై వన్ చేసుకుంటూ పోతాం కదా. మేము ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా ఫెయిల్ అవ్వదు. kcr లాగా బూటకు మాటలు చెప్పి మేము అబద్ధాలు ఆడి జనం జనం సొమ్ము తిని జనాలకు ఓట్ల కోసం మభ్యపెట్టే రకం మా పార్టీ కాదు.
రోజుకు అవినీతి బయటపడుతుంది కదా, రోజు కుంభకోణం బయటపడుతుంది కదా.
ఏం అవినీతి పార్టీ, ఏం కుంభకోణంలో బయటపడి సింగరేణి అది నిజమైందా?
రీసెంట్ గా సింగరేణి దాంట్లో ఏ ఏ, నాకేమంటున్నా ముప్పై పర్సెంట్ అని ఇరవై పర్సెంట్ అని చెప్పేసి ఏదో రకంగా ఇరుక్కుంటున్నారు కదా.
చెప్ చెప్పు రాజుగారు, మీరు ఏమంటారు? సింగర్ నిజమైందా? ktr harishrao అనే వ్యక్తి ఇద్దరు కలిసి వాళ్ళకి ఏం అర్థం కాక వాళ్ళ మైండ్ చిప్స్ దొబ్బి వాళ్ళకి పదవులు లేకపోవడం వల్ల, అధికారం లేకపోవడం వల్ల ఇంకా పది సంవత్సరాలు దోసుక తిన్న సొమ్ము ఇంకా వాళ్ళకి డయేస్ కాక ఇంకేం చేస్తారంటే వాళ్ళు క్లియర్గా మేమే అధికారంలో అని అన్ని అబద్ధాలు ప్రచారం చేసేప్పుడు చట్టాలు మాకు చుట్టమైతే కాదు, congress పార్టీకి చుట్టమేమని మేము తప్పు చేస్తే, మేము అన్యాయం చేస్తే మాకు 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 దాడులు జరుగుతాయి, ఈడి దాడులు జరుగుతాయి, అన్ని దాడులు జరుగుతాయి.
ఉమ్.
చట్టం తన పని దాన్ని చేసుకుంటూ పోతుంది కదా, మేమేం ఇది అనట్లేము కదా. ఇప్పుడు చట్టం ఉంటుంది, దానికి ఎవరైనా బాధించు, చుట్టాలు అయితే కారు కదా. మీకు ఏదో ఫోన్ ట్యాపింగ్ మిమ్మల్ని ఇరికిచ్చిరని ఫోన్ ట్యాప్లో క్లియర్గా మీరు తప్పు చేసిరు, మిమ్మల్ని పోతే దాన్ని తప్పించుకోనీకి మా మీద బురదల ప్రయత్నం చేసి దీన్ని డైవర్ట్ పాలిటీ చేయబోయారు మీరు. కానీ మీరు ఫెయిల్ అయ్యారు, మీ పని అయినట్టే ఫోన్ ట్యాపింగ్లో, అది గుర్తుపెట్టుకోవాలి.
ఎప్పుడైతుంది?
ఇప్పుడు మొన్న జరిగింది, మన మన అలా పిత జాతి పిత కానీ జరిగింది.
అవును, నోటీసులు ఇస్తే అయిపోయానా? నోటీసులు ఇస్తే అయిపోయినా?
ఇంకా తర్వాత ఏం ప్రాపర్ ఏం ఉంటుంది కదా, తర్వాత తర్వాత ఏం ఎలక్షన్ స్టార్ట్ అయినా అంతా ఎలక్షన్ బిజీ.
ఇంకెప్పుడన్నా మీకు ఒకటి తెలుసా, నేను ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరము, ఈ రేసింగ్ కేసు అనేది డిసెంబర్ ఇరవై ఆరు నుంచి, అంటే మీరు తొమ్మిది ఏడో తారీఖు ఈ చేసారు, ఇరవై ఇరవై ఐదో తారీఖు నుంచి ఆ న్యూస్ చదువుతూనే ఉన్నా. ఇప్పటి వరకు నువ్వు లేదా లేదు దాని గురించి.
ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ no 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 నేనేమన్నంటే
నెక్స్ట్ GHMC అంటారు, తర్వాత మళ్ళీ ఏదో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తాయి, తర్వాత మళ్ళీ ఇక్కడ రెండు సంవత్సరాలే ఉంది కదా అని దాని మీద పడతారు. సో ఆ ఫోన్ ట్యాపింగ్ అక్కడనే ఉంటది, కాళేశ్వరం ఆడనే ఉంటది. ఇంకేమన్నా అంటే నెక్స్ట్ మాకు టైం ఇస్తారు, అప్పుడు డెఫినెట్గా అరెస్ట్ చేస్తాము, అప్పుడు ktr kcr మళ్ళీ చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి మళ్ళీ ఏదో హామీ ఇస్తారా?
ఇప్పుడు kcrను ktr మేము జైలు వేసామనేది ఇప్పుడు వాళ్ళకి ఒకరైతే నోటీస్ ఇచ్చినాము, వాళ్ళు విచారణకు హాజరయ్యారు సంగతి అందరికి తెలుసు, హాజరయ్యారు. దాని తర్వాత దానికి ప్రాసెస్ ఉంటుంది, మళ్ళీ పిలుస్తారు. ఆ తర్వాత చట్టం ఏం చేయాలి తీసుకుపోయి లోపడేస్తారు. ఇప్పుడు మేము మేము మా ముఖ్యమంత్రి గారు చెప్పగానే లోపడేస్తారా? దానికి ఒక దానికి ప్రూఫ్స్ ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి, పిలిచి రీసెంట్గా జరిగింది.
ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది అంటున్నాను నేను.
ఈ లాస్ట్ మంత్ ktr పోయింది, తర్వాత harishrao harishrao పోయిండు, తర్వాత సంతోష్ పోయిండు, నిన్న అలా kcr పోయిండు. నెక్స్ట్ మరి ఫర్దర్ జరుగుతుంది కదా, టైం ఉంది కదా, వారం కావచ్చు.
అంటే ఏమన్నా టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇదంతా అనుకోవచ్చు.
టాపిక్ డైవర్ట్ ఏం టాపిక్ డైవర్ట్ చేస్తాం మేము? మాకేం టాపిక్ డైవర్ట్ చేయడానికి? మేము ప్రజాపాలన ప్రశాంతంగా ఊరు, ప్రజా హ్యాపీగా ఉన్నారు, మేము అన్ని స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తాం, జనాల కోసం బతున్నాం, జనాలకే సేవ చేస్తున్నాం. మాకేం మాకేం డైవర్ట్ చేయడానికి?
ఓకే,
మాకేం డైవర్ట్ చెప్పు? మా పని ఏంది? పబ్లిక్ సేవ చేయాలి.
సో ప్రజాపాలనలో అందరు హ్యాపీగానే ఉన్నారు జనాలు.
ఎస్, అందరు హ్యాపీ ఉన్నారు. మేము తక్కువ చేసినాం, అన్ని ప్రశాంతంగా ఊర్లలో పోతే ప్రశాంతంగా ఉన్నారు. నేను ఊర్లో పోయొచ్చా కదా, ఏవిలో ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం, ప్రశాంతంగా ఉన్నారు.
యూరియా కష్టాలు లేవు, యూరియా లైన్లో లేవు.
అందరు మా వైపే ఉన్నారు, మా వైపు ఓట్లు వేస్తున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు, మమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీకే ఓటేస్తాం, చేయి గుర్తుకే ఓటేస్తాం, మళ్ళీ మీకే వేస్తాం, మళ్ళీసారికి రేవంత్ రెడ్డి రావాలని జనాలు మొక్కుతున్నారు.
ఏ మీరు కళలు భ్రమలో ఉన్నారేమో.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్పినాం కదా. ఇప్పుడు మాకు మేము పెన్షన్స్ ఇవ్వాలి, మార్చి తర్వాత ఏప్రిల్ తర్వాత పెన్షన్స్ ఇస్తామని చెప్పారు. ఇంకేమో మేము సన్నోట్లకు ఐదు వందలు బోనస్ ఇచ్చినాము, ఇందిరా మిల్ ఇచ్చినాము, అన్ని స్కీమ్స్ ఆరోగ్య ఇంప్లిమెంట్ చేసినాము, స్కిల్ డెవలప్మెంట్ స్కూల్స్ పెట్టినాము, నియోజకవర్గం డబ్బులు ఇచ్చినాము, కాన్స్టిట్యున్సీ కింద ప్రతి స్కీమ్ పెట్టినాము కదా మేము.
ఓకే,
అన్ని స్కీమ్స్ మళ్ళీ ఇంప్లిమెంట్ అయినాయి. మళ్ళీ రైతు భరోసా.
సరే అన్న, ఇప్పుడు ఏదో మున్సిపల్ మున్సిపల్ ఏదో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి ఓట్లు వేయించుకున్నారు, దాంతో ఇంకా మేమే గెలిచేసినాం అని చెప్పేసి అనుకుంటున్నారేమో అని.
రాజుగారు మీకు ఒకటి చెప్పాను క్లియర్గా, ఇప్పుడున్న సమాజంలో మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు, డబ్బులు అనేది ఎవరు చూడట్లేరు. ఓటర్ని కూడా చిరుమర్తి రాజు చెప్తే ఓటేయాలి, మీరు చెప్తే ఓటేయాలని కూడా జనాలకు లేరు. జనాలకు వాళ్ళ నాడి మనం పట్టలేము, వాళ్ళకి తెలిసిపోయింది ఎవరికి ఓటర్ ముందే ఫిక్స్ అయ్యారు వాళ్ళు. నేనేదో యాభై వేలు ఇస్తే నువ్వు పైసలు మ్యాటర్ కాదు ఇక్కడ, వాళ్ళు ఫిక్స్ అయినారు congress పార్టీకి ఓటేయాలి, congress పార్టీ మనకు పని చేస్తుంది, గత పది సంవత్సరాలు ఊర్లో కూడా ఒక ఇల్లు రాలేదు, మాకు సన్నబియ్యం ఇయ్యలేదు, మమ్మల్ని అంతా అబద్ధాలు చెప్పి మోసం చేసిన, దళిత బంధు చేయలేదు, దళిత ముఖ్యమంత్రి చేయలేదు, మూడు ఎకరాల భూమి మోసం చేసి
సరే ఇప్పుడు సరే దళిత బంధు అంటే గుర్తుకొచ్చింది. ఎప్పుడు ఇస్తారు? అంబేద్కర్ ఏదో పేరు కూడా పెట్టిండ్రు అనుకుంటా.
మేము మేము దళిత బంధు గురించి మాట్లాడి నేను మాట్లాడను, నో కామెంట్.
ఉమ్.
ఎందుకంటే ఆ దళిత బంధు మేము పెట్టిన ఆరు గంటల స్కీమ్ తర్వాత ఫస్ట్ మా ఆరు గంటల స్కీమ్స్ అయిపోయిన తర్వాత ఆలోచన తప్ప దళిత బంధు మేము ఇస్తాం నేను చెప్పాను, నేను ఆన్సర్ కూడా ఇవ్వలేను దాన్ని క్లారిటీగా.
ఓకే.
ఎస్, ఎందుకంటే మాకున్న స్కీమ్స్ ఉన్నాయి, ఉన్న స్కీమ్స్ మేము మహిళకు ఉచిత బస్సు ఇచ్చినాము, ఇవన్నీ అన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవుతాయి.
ఉమ్.
ఇంకా రెండు ఉన్నాయి, అవి కూడా ఖతం చేసేస్తాం కదా.
ఓకే. సో అప్పుడు మాట్లాడతారా?
అవి దాని దాని తర్వాతనే ఇచ్చిన తర్వాత మేము ప్రజల్లో ఉంటే ప్రజలతోనే మాట్లాడతాం మేము, అంతే.
ఇ- ఇ- ఇచ్చిన తర్వాత మాట్లాడతారు డైరెక్ట్ అప్పుడే. అప్పటి వరకు ఏం అడగతారు?
హండ్రెడ్ పర్సెంట్ త్వరలో అవుతుంది,
త్వరలో అవుతుందా? అతి త్వరలోనా త్వరలోనా?
అతి త్వరలో
అతి త్వరలో వెయిట్ చేయొచ్చు అయితే పక్కా.
వెయిట్ చేయొచ్చు, హోప్స్ పెట్టుకోవచ్చు కూడా.
చూద్దాం అన్న.
congress పార్టీ అంటే మాట ఇస్తుంది, మాట ఇచ్చే పార్టీ అంటేనే
అందుకే మార్పు రావాలి అది ఇది అని చెప్పేసి అన్నందుకు మార్పు తీసుకొచ్చినాం. బట్ అది ఎంతవరకు ఉమ్.
కష్టం చేసినాం. ప్రతి congress పార్టీ కార్యకర్తలు జనాలు నమ్మిరు. పది సంవత్సరాలకు వాళ్ళ దోపిని తట్టుకోలేక జీర్ణించుకోలేక మూడెకరాల భూమి అని చెప్పి అన్ని అబద్ధాలు చెప్పి దళిత ముఖ్యమంత్రి అని చెప్పి ఇంటికో ఉద్యోగం అని చెప్పి ఓ నీ కాళ్ళకు ముళ్ళు ముళ్ళు ఇరిగితే పండితో తీస్తా అని చెప్పి నా ఇంటికి ఇంటికాడ కాపలు కుక్కలు అని చెప్పి అబద్ధాలు, అన్ని అబద్ధాలే చేశాను.
సరే, మీరు కూడా ఉద్యమాలు చేసింది కదా బరాబర్.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ నేను ఉద్యమం చేసిన పిడమర్తి రవాణాతోని, అన్న పార్టీలో జాయిన్గా ముందు అన్నతో చేసిన నేను రవాణాతో.
ఉమ్. ఉస్మానియా యూనివర్సిటీ.
మాకు ఉద్యమం అంటే రవాణా.
ఉమ్. సో మరి
ఈరోజు మా పార్టీలో కూడా సంతోషం.
సరే అన్న, మరి kcr పాత్ర ఏం లేదంటారు ఉద్యమంలో?
మీరు మంచి క్వశ్చన్ వేసారు రాజు గారు. నేను ఏమంటుంటే telangana రాష్ట్రంలో పెద్ద గొప్పలు చెప్పుకుంటారు kcr ఉద్యమ నాయకుడు kcr kcr ఒక్కడేసి telangana రాష్ట్రం వచ్చిందా? నేను చెప్తాను ఉంది, బరాబర్ పాత్ర ఉంది, ఎందుకు లేదు?
సరే, ఆయన పాత్ర ఉందంటారా లేదా?
ఆయన ఒక్కదే పాత్ర లేదు, ఆయనతో పాటు ఆయన పాత్ర ఉంటుంది, ఉన్నది కూడా ఆయనది ఉన్నది.
నేను ఒక్కంది అంటలే, ఆయన పాత్ర ఉందా లేదా?
ఆయన ఎంత చేసిండో ఇది at the same time Osmania University విద్యార్థులు ఆయన కన్నా ఎక్కువ చేసిరు. అది కూడా డాక్టర్ పిడమర్తి రవి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి telangana రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడ్డారు. అలాగే దాంతోపాటు కోదండరామ్ సారు, మీకు తెలియదు ఏముందిగా, కవులు కళాకారులు మొత్తం అన్ని సబ్బండ వర్గాలు కష్టపడితే telangana రాష్ట్రం వచ్చింది. ఇంకా ముఖ్యంగా మీకు మెయిన్ పాయింట్
సరే, వందల ఎన్ని ఎన్ని మార్క్స్ వేస్తారు kcr గారి నాయకత్వానికి?
నేను థర్టీ మార్క్స్ వేస్తాను,
ఇంకొక ఐదు వేస్తే పాస్ అవుతారు కదా.
లేదు ముప్పై మార్కులు వేస్తాం. ఎందుకంటే దానికన్నా ఎక్కువ మేము congress పార్టీ telangana ఇచ్చింది మేము, మా పార్టీ నాయకులు.
ఏ పన్నెండు వందల మందిని బలి తీసుకున్నాం కదా.
ఎవరు ఎందుకు ఎవరు kcr ఫ్యామిలీ ఎవరు చచ్చిపోయారా?
ఎవరు?
ఎవరు చచ్చి kcr?
kcr ఫ్యామిలీ ఎందుకనా?
ఎస్, మరి అంటారు కదా kcr. మేము
రెండు వేల ఎప్పుడు ఇచ్చింది? రెండు వేల తొమ్మిదిలో మనం ఉద్యమాలు చేస్తే నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమం చేసినోనే.
ఇప్పుడు సరే మంచి మంచి క్వశ్చన్ ఇది. ఏమంటే
రెండు వేలు ఎప్పుడు ఇచ్చారు మీరు? రెండు వేల పదమూడు అనుకుంటారు, పదమూడు పద్నాలుగు పద్నాలుగు మరి ఐదు సంవత్సరాలు బట్టి అది కూడా ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి
ఇప్పుడు పద్నాలుగు మేము ఒక ఒక మాట ఏబిసిడి వర్గ ఎస్సీ వర్గీకరణ ఎప్పటి నుంచి ఉద్యమం స్టార్ట్ అయింది రాజు గారు? మీరు నైంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అయింది.
ఇరవై ఇరవై సంవత్సరాలు అయింది. అదే ఇరవై ముప్పై
సరే, కృష్ణ మాదిగ అన్న దాంతో పాటు కొంచెం పెద్ద పెద్ద మాదిగ నాయకులు పెద్ద లీడర్లను పోరాటం చేశారు. ఎప్పుడు క్లియర్ అయింది వర్గీకరణ?
మొన్న మొన్న ఆ క్రెడిట్ ఎవరికి ఇద్దాం?
ఎన్ని సంవత్సరాలు క్లియర్ అయింది?
మోడీకి ఇద్దామా ఇక్కడ ఇద్దామా?
మోడీకి ఎందుకు ఇస్తారు? క్లియర్గా ఎస్సీ సామాజిక ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వాలి, కృష్ణ మాదిగకి ఇవ్వాలి, పిడమర్తి రవాణాకి ఇవ్వాలి, చాలా మంది పెద్ద పెద్ద నాయకులు మాదిగ సమాజానికి ఇవ్వాలి. మోడీకి ఎందుకు ఇస్తాం మేము?
ఓకే,
మోడీ మన సుప్రీంకోర్ట, మోడీ మన జడ్జా? మీరు పోరాటం చేసింది వీళ్ళు.
ఆయన కూడా హెల్ప్ చేస్తా అది దాని మాట ఇచ్చింది కదా అన్న.
ఆ పోరాటం చేసి పోరాటం చేసింది మేము ఇక్కడ. నేను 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 కష్టపడ్డా.
నేనేమో మరి congress హయాంలో ఎందుకు ఇవ్వలేకపోయినరు? ఎందుకు మేనే ఏమంటారు సుప్రీంకోర్టులో మీరు కూడా సపోర్ట్ చేయకపోయినరు?
ఇప్పుడు
అంటే అంత ఇంత కేంద్రం సపోర్ట్ లేనిది సుప్రీంకోర్టు డైరెక్ట్ తీర్పిస్తుంది అనుకోవచ్చా?
కేంద్రం సపోర్టు ఉన్నదా లేదని నేను చెప్పాను, కానీ ముమ్మాటికి ఇది మాదిగ జాతి వాళ్ళు మా చెప్పండి.
నేను ఏమంటున్నా సరే క్రెడిట్ ఇలాకే కానీ ఏం లేదా అంటే మోడీకి ఏమైనా క్రెడిట్ ఇస్తారా లేదా?
నేను ఇవ్వను, ఇంకోటి క్రెడిట్ అసలు ఇవ్వను. ఎందుకంటే మేము మా మా బాధలు, మా కష్టాలు, మా మేము రోజు నిరంతర పోరాడే, మా చనిపోయినారు రోజు ప్రోగ్రాము, కృష్ణమాధవ పిడమర్తిరావు కావచ్చు, నేనున్న ఏబీసీ గారు, నేను గట్టిగా పోరాటం చేసి నేను కూడా మా కష్టం చూసి congress పార్టీ వచ్చిన తర్వాత వీళ్ళకి న్యాయమైన మా సీఎం గారు మాట ఇచ్చి అసలు తీర్మానం పెట్టి పంపిన తర్వాత వాళ్ళకి వణుకు పుట్టింది.
ఏమి ఇయ్యరా?
అరే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే ఇమీడియట్గా అక్కడ రేవంత్ రెడ్డి గారు చేయబట్టి ఇవాళ ఏబీసీ వర్గీకరణ సాధించుకున్నాం. గొప్ప the great leader Revanth Reddy గారు.
మీరు కూడా డబ్బా మీరు కూడా డబ్బా కొడుతున్నారు కదా,
నో నో నేను డబ్బా కొట్ట అవసరం నాకు లేదు, ఎందుకంటే సత్యం కదా, రోజు చూసారు కదా మీరు అందరు, నేను చెప్పాను కదా, చిన్నపిల్లలనే చెప్తారు.
ఈ డబ్బా కొట్టుడే అన్న. సరే మీ భ్రమలో మీరే ఉండండి కానీ సో నెక్స్ట్ జిహెచ్ఎంసీలో మాత్రం మీరే పక్కా, డౌటే లేదు.
మాయ సీట్లు వస్తాయి, అన్ని అన్ని సీట్లు పక్క మాయ సీట్లు వస్తాయి. మాకు brs కి పోటీ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే brs bjp ఒకటే కాబట్టి మాకు వాళ్ళకి పోటీ ఉంటుంది.
సరే అన్న, చూద్దాం రాబోయే రోజుల్లో ఏమేమి జరుగుతుంది అండ్ మీలాంటి వాళ్ళకి అవకాశం కూడా రావాలని చెప్పేసి కోరుకుంటున్నా.
తప్పకుండా చూడు, మళ్ళీ విలువ మళ్ళీ వస్తుంది రాజుగారు. ఎందుకంటే నేను కూడా పీసీసీ గారిని కలిసిన నా ప్రయత్నంలో నేనున్నా, కష్టపడ్డ పార్టీకి సరే వన్ బై వన్.
మీ మీలాంటి వాళ్ళకి అందరికి వస్తుందా?
ఇక నేను ఏం చెప్పాలంటే congress పార్టీ అయితే అందరికి న్యాయం చేస్తుంది, నాలాంటి వాళ్ళకైతే నిజంగా న్యాయం చేస్తుంది.
ఓకే అన్న, సో చూద్దాం అన్న. Thank you అన్న, thank you so much.
Thank you అండి.
So ఇది Chirumarthi Raju గారితో స్పెషల్ చిట్ చాట్. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telangana Velugu.